హలో అండి, welcome to Saritha world. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించిన, ఇంటికి వచ్చిన గెస్ట్లకి పది నిమిషాల్లో ఏదైనా స్వీట్ చేయాలనిపించిన, స్టవ్తో పని లేకుండా నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ చిన్ని యాపిల్స్ని ట్రై చేయండి. కేవలం పది నిమిషాల్లో చేసుకోవచ్చు. పిల్లలు కూడా చేసేంత ఈజీగా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని ముప్పావు కప్పు పంచదార షుగర్ వేసుకుని దీంట్లో ఒక నాలుగు ఇలాచీని పొట్టు తీసుకుని సీడ్స్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ షుగర్ ప్లేస్లో మీరు బెల్లం తీసుకోవాలనుకుంటే బెల్లం పొడి వేసుకుని, బెల్లం పొడి అయితేనేమో ఒక కప్పు వరకు వేసుకుని మిక్సీ పట్టుకోండి. కోర్స్గా అంటే కొంచెం పల్సిస్తూ మిక్సీ పట్టుకోండి. బెల్లం అయితే ముద్దవుతుంది కాబట్టి. షుగర్ అయితేనేమో డైరెక్ట్గా మిక్సీ పట్టిన తర్వాత ఇలా వడకట్టుకోవాలి, అంటే జల్లెడ పట్టుకోవాలి. ఒకవేళ మీరు బెల్లం అయితేనేమో జల్లెడ పట్టాల్సిన అవసరం లేదు. అంతా ఇలా చేసుకున్న తర్వాత షుగర్ పౌడర్ని పక్కన పెట్టి రెండు కప్పుల పుట్నాల పప్పు, వేయించిన శనగపప్పు అంటారు కదా, వీటిని వేసుకోవాలి. నేను తీసుకున్న మిక్సీ జార్ చిన్నగా ఉంది కాబట్టి ఫస్ట్ ఒక కప్పు మిక్సీ వేసుకుంటున్నాను, తర్వాత ఇంకో కప్పు వేసుకుంటాను. మీరు ఒకవేళ పెద్ద మిక్సీ జార్ తీసుకున్నట్టయితే రెండు కప్పులు కూడా ఒకేసారి వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని, మిక్సీ పట్టిన తర్వాత ఇది కూడా జల్లించుకోవాలి. జల్లించిన తర్వాత మిగిలిన దాన్ని మిక్సీలో వేసుకుని మళ్ళీ నేను ఇంకో కప్పు కూడా వేసుకుని మిక్సీ పట్టుకుంటున్నాను. మీరు ఒకవేళ మిక్సీ పట్టడం కంప్లీట్ అయిన తర్వాత జల్లించిన తర్వాత కొద్దిగా మిగులుతుంది కదా, దాన్ని పడేసేయండి, నో ప్రాబ్లం. స్వీట్ ఇదైతే కొంచెం మామూలుగా అంటే సరిపడా ఉంటుంది. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు షుగర్ వేసుకోండి రెండు కప్పుల పుట్నాలకి. వేసుకున్న తర్వాత ఇదంతా జల్లించుకున్న తర్వాత పంచదార పొడి పుట్నాల పొడి కలిసేలాగున అంతా ఇలా బాగా కలుపుకుని దీంట్లోకి కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి ఒక కప్పు వరకు అయితే సరిపోతాయి. రెండు కప్పుల పుట్నాలకి ఫస్ట్ అరకప్పు పాలు వేసుకున్నాను, తర్వాత మళ్ళీ అరకప్పు పట్టాయి. చూసుకుని వేసుకోండి, ఒకేసారి వేయకుండా. కావాలంటే మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఇలా చపాతీ పిండిలా కలిపిన తర్వాత మనం ఫింగర్ పెడితే ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత నిమ్మకాయ సైజ్ పిండిని తీసుకుని ఫస్ట్ చేతితో కొంచెం ఇలాగ బాగా నొక్కుతూ ప్రెస్ చేస్తూ చేసుకున్న తర్వాత రౌండ్గా బాల్ చేసుకోవాలి. రౌండ్గా చేసుకున్న తర్వాత కొంచెం సిలిండర్ షేప్ ఇలా చేసుకున్న తర్వాత అరచేయిలో పెట్టుకుని ఇలా చూపించే విధంగా ఒక ఐదారు సార్లు నొక్కితే మనకి యాపిల్ షేప్ అనేది వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత లవంగాలు మ్యాక్సిమం అందరింట్లో ఉంటాయి కదా, దీన్ని మధ్యలోకి ఆ హోల్ మధ్యలో ఇలా పెట్టుకుంటే చూడండి మనకి చిన్ని యాపిల్ అయితే రెడీ అయిపోయింది.
ఇలా యాపిల్స్ని చేసుకున్న తర్వాత దీన్ని ప్లేట్లో పెట్టి అన్నిటినీ ఇదే విధంగా చేసుకోవాలి. మీకు యాపిల్స్ ఒకవేళ రెడ్గా కావాలి అనుకుంటే పిండి కలిపేటప్పుడు కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ వేసుకుని కలుపుకుంటే మీకు యాపిల్స్ అనేవి రెడ్ కలర్లో ఉంటాయి. నేను ఫుడ్ కలర్ వేయాలనుకోలేదు, అందుకోసం అని చెప్పి వేయలేదు. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. అన్ని యాపిల్స్ని ఇలాగే చేసుకోవాలి. ఒకవేళ యాపిల్స్ చేయడం ఇబ్బందిగా ఉంది అనుకుంటే మీరు లడ్డూలాగా అయినా చేసుకోవచ్చు, లేదంటే ప్లేట్లో వేసి ఈవెన్గా చేసుకుని పీసెస్ కట్ చేసుకుని బర్ఫీలాగా కూడా చేసుకోవచ్చు. యాపిల్ షేప్ కూడా ఒకటి చేశారంటే మీకు సింపుల్గా ఉంటుంది, పిల్లలు కూడా చేసేలాగున. అన్ని యాపిల్స్ చేసుకున్న తర్వాత నేనైతే గుమ్మడి గింజలు పాంప్కిన్ సీడ్స్ని లీవ్స్ లాగా పెట్టుకున్నాను. మీ దగ్గర పిస్తా ఉంటే అవైనా సరే ఇలా పెట్టుకొని చక్కగా సర్వ్ చేసుకోండి. ఇవి త్రీ డేస్ అయితే స్టోర్ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.